ఎంత పట్టు చీర కట్టుకుని పూల జడలు వేసుకుని ఎన్ని అలంకారాలు చేసుకున్నా ఒక అమ్మాయి పెళ్లి కూతురు అని గుర్తించాలంటే బాగా కనపడేటటువంటి లక్షణం కళ్యాణం బొట్టు, బుగ్గన చుక్క. ఈ రెండు ఎందుకు అంటే బుగ్గన చుక్క అన్నది దిష్టి తగలకుండా. ఇది చిన్నపిల్లలకు కూడా పెడతాం కదండి. పసిపిల్లలకి ఎంత బాగున్నారో, ముద్దుగా ఉన్నారు, బొద్దుగా ఉన్నారు, ఎంత అందంగా నవ్వాడో అంటారు. ఎందుకంటే చిన్నపిల్లలు బోసి నోటితో నవ్వితే అందంగా లేదు అనడానికి వీల్లేదు, అది సహజం. అనంగానే దిష్టి తగులుతుందేమో అని చెప్పి వెంటనే ఒక చాదుతో, ఒక చిన్న నల్లని చాదుతో పక్కన బుగ్గన చుక్క పెడతారు. అంటే దృష్టి వెంటనే పిల్లవాడి మించి బుగ్గన ఉన్న చుక్క వైపుకు మళ్ళుతుంది గనక తీక్ష్ణంగా చూసి దానివల్ల వచ్చేటటువంటి దుష్ఫలితం మళ్ళించబడుతుంది, దృష్టి మళ్ళుతుంది.